Welcome to D twenty four news. Yeleswaram మండలం తిరుమాలి గ్రామంలో సంక్రాంతి సంబరాలు పురస్కరించుకుని స్థానిక టీడీపీ నాయకులు పసుల సూరిబాబు, కోరుకొండ నూకరాజుల ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలకు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ విజేతలకు బహుమతులు అందజేశారు. జూనియర్స్, సీనియర్స్ గా రెండు విభాగాల్లో జరిగిన ఈ ముగ్గుల పోటీలో సుమారు ఎనభై రెండు మంది మహిళలు పాల్గొని రంగవల్లులతో సుందరమైన ముగ్గులు వేశారు. నిర్వాహకులు విజేతలకు ఆకర్షణీయమైన బహుమతులను ప్రకటించడంతో పెద్ద సంఖ్యలో మహిళలు ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నారు. సంక్రాంతి వేడుకలు పురస్కరించుకుని ఎమ్మెల్యే సత్యప్రభ హరిదాస్ ని సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ సంస్కృతి సంప్రదాయాలు పరిరక్షణలో భాగంగా ఇలాంటి ముగ్గుల పోటీలను నిర్వహించడం అభినందనీయమని, ముగ్గులు వేయడం అనేది ఒక కళ అని, ముగ్గుల పోటీలో పాల్గొనే ప్రతి ఒక్కరు విజేతలుగానే భావించాలని అన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రోడ్డు మీద రావద్దు. ఆ చివరి సాయం చేస్తారా చేయొద్దు. ఇంకెంత లేదు కాబట్టి వాళ్ళకి సహకరించాలండి. మరి టైం క్లోజ్ అవుతుంది కాబట్టి తొందరగా వేయాలి. మీరు ముగ్గు వేసారు గమనించాలి. సూర్యబాబు గారు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే గమనించాలి, పది నిమిషాల టైం మాత్రమే ఉన్నది. జడ్జీలు వస్తున్నారు కాబట్టి వారు కొద్ది నిమిషాల్లోనే మరి ముగ్గులు గమనించాలి. అలాగే రెండో ప్రైజ్ ఇచ్చేవారు నాగరాజు గారు, వినుకొండ విద్య గారు మూడో బహుమతి ఇస్తున్నారండి. అలాగే జూనియర్స్ లోని మొదటి బహుమతి కోట ధనబాబు గారు, పస శ్రీనివాస్ గారు జూనియర్స్ లో రెండో ప్రైజ్ ఇస్తున్నారండి. అలాగే తిరుమల వంగవీటి రంగవీటి గారు ఇస్తున్నారండి. అలాగే కాబట్టి సాయం చేయొద్దు, మా జడ్జెస్ చూస్తున్నారు, సాయం చెయ్యొద్దని మరీ మరీ కోరుతున్నాము. ఒక దిక్కు చివరి ఎనిమిది నిమిషాల టైం, ఏడు నిమిషాల టైం. దయచేసి రోడ్డు మీద రావద్దు. రాత్రి కిందగా నిలబడి చూడండి, వెనక్కి వెళ్ళాలి, రోడ్డు మీద రావద్దు. అలాగే మన ప్రతివారి శాంతిలు మరి వరపల్లి సత్యనారాయణ రాజా గారు వచ్చేసారు కాబట్టి కొంత సైడ్ ఉంది, మొత్తం అంతా కూడా కొంచెం ఆ ముగ్గురు చేయడం జరిగిందండి ఈ ముగ్గురు పోటీలోనే.
ఓకే అమ్మా.
ఓకే. దరా దరబాబు. ఏ తెలుగుదేశం.
జరుగుతుంది. అందరూ చప్పట్లు కొట్టాలా? తిరుమల గ్రామ ప్రజలందరూ చప్పట్లు. జై జై. అలాగే
లోకరాజు గారు ఒకసారి ఒకసారి.
చప్పట్లు కొట్టు.
భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఏలేశ్వరం మండలం తిరుమాలి గ్రామంలో జరుగుతున్న ఈ ముగ్గుల పోటీ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలు సూరిబాబు గారు, నూకరాజు యూత్ కమిటీ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాతో పాటు చేసిన ఏలేశ్వరం నగర పంచాయతీ రూరల్ నుంచి వచ్చిన నాయకులకు, పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరీ ముఖ్యంగా సోదరి మనులకు, అమ్మలకు, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం ఈరోజు.
చప్పట్లు కొట్టాలి.
అరవై.
Thank you, thank you madam గారు. మరి పార్టిసిపేట్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతుందండి.
రైట్ వచ్చాం.
మరి స్పాన్సర్ చేయడం జరిగింది. పార్టిసిపేట్ ప్రైజ్ మరి తిరుమల వంగవీటి రంగ యూత్ వారు స్పాన్సర్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుందండి.
Right, okay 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 done. వచ్చానన్నా.
Sir.
గురుగారు
రైట్, ఓకే తల్లి.
గురుగారు
ఓకే, గెట్ ఇన్.
ముగ్గులు పెట్టిన ప్రతి ఒక్కరు కూడా లైన్ గా రావాలండి. పర్సన్స్ కూడా ప్రతి ఒక్కరు చూసుకోవాలి.
వచ్చేమ్మా, వచ్చే వచ్చే వచ్చే.
ప్రతి ఒక్కరికి
రైట్, వచ్చేదమ్మా, వచ్చే వచ్చే వచ్చే.
హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. తర్వాత ఈ యొక్క బహుమతులను మనం ఈ ముగ్గులని జడ్జి చేయడానికి న్యాయ నిర్ణేతలుగా ప్రకటించడానికి.
మరి మూడో ప్రైజ్ ఏమన్నా కూర్చున్నాం. చప్పట్లు కొట్టాలి. ఒక చప్పట్లు కొట్టండి అందరూ. ఓకే
ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి. ఏమండి? Okay done.
Okay
Okay right.
thank you.
ఒకసారి అన్న ఫోన్స్ డౌన్ చేయ ఒకసారి అందరూ. అన్న లోగో దించు ఒకసారి, అన్న లోగో దించు ఒకసారి. ఓకే అండి, ఓకే అండి.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం తిరుమల గ్రామం అండి. నా పేరు నాగరాజ్ అండి. మరి మా తిరుమల గ్రామంలో పెద్దల సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం ముగ్గులు పోటీ పెట్టడం జరుగుతుందండి. మా ఈ మా ఊర్లోని ఎటువంటి అసాంఘిక కార్యక్రమాలు జరపకుండా ఇటువంటి కార్యక్రమాలు జరపడానికి మా పెద్దలు ఎంతో ప్రోత్సాహం చేస్తున్నారండి. మరి ప్రతి సంవత్సరం కూడా మరి మా ఊర్లో హరిదాస్ గారు కూడా సన్మానం చేయడం జరుగుతుందండి. ఇలాంటి కార్యక్రమాలు మరి ముందు ముందు మరి ఇంకా బాగా తీసుకెళ్ళడానికి మా పెద్దల సహాయ సహకారాలు తీసుకుని మేము ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ప్రతి సంవత్సరం మరి ఈ నేరెళ్ళమ్మ గుడి వద్ద ప్రజల సహాయక సహాయ సహకారాలతో మరి ఈ ముగ్గులు పోటీ పెట్టడం జరుగుతుందండి. మరి మా ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు వరుపుల సత్యప్రభ గారి సహాయ సహకారాలతో మరి ఆవిడ ఆదేశాలతో మరి ఈ కార్యక్రమం జరపడం జరుగుతుందండి. మరి వాళ్ళ ప్రోత్సాహంతో మరి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరి ఎన్నో కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
గట్టి చెప్పండి.
నమస్కారం. మాది కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం మండలం అండి. మేము ప్రతి సంవత్సరం కూడా మా తిరుమాలి గ్రామంలో ఈ సంక్రాంతి సంబరాల్లో భాగంగా మా అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభ రాజా గారి యొక్క ప్రోత్సాహంతో, మా తిరుమాలి గ్రామ పెద్దల యొక్క సహకారంతో, తిరుమాలి ప్రజల యొక్క సహకారంతో మేము ప్రతి సంవత్సరం కూడా ఈ ముగ్గుల పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ ముగ్గుల పోటీలో మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడో బహుమతిగా పెద్దల యొక్క సహకారంతో మేము ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క ముగ్గుల కార్యక్రమానికి మా ప్రియతమ అభిమాన నాయకురాలు వరుపుల సత్యప్రభ రాజా గారు రావడం మా అందరికీ కూడా శుభపరిణామం. మేడం గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క కార్యక్రమంలో మేము ప్రతి సంవత్సరం కూడా ఈ అంతరించిపోతున్న కళల్ని బ్రతికించాలనే ఉద్దేశంతో ఈ రంగవల్లి కార్యక్రమాన్ని మేము ప్రతి సంవత్సరం కూడా మా గ్రామంలో మేము జరపడం జరుగుతుంది మా యొక్క పెద్దల సహకారంతో. కావున మా ఈ ప్రోగ్రానికి ఇక్కడ విచ్చేసినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.